రామ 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 రామ
రావయ్య ప్రాణనాథ ప్రాణనాథ
రావయ్య ప్రాణనాథ ప్రాణవల్లభ
బాబా రేణుకాదేవి. అడవి లోపల పట్నం పుట్టింది, పట్నానికి పేరు పెట్టినాథ ప్రాణేశ్వరుడు బాబా రేణుకా ఎల్లమ్మదేవి. ఇక్కడ నీ తల్లి గారి పట్నానికి కైలాసానికి దగ్గర లేదు, నా తల్లి గారి పట్నానికి చిరతూరు పట్నానికి దగ్గర లేదు బాబా. ఈ మావురమ కొండల్లో పుట్టింది, ఈ మధ్యన పుట్టింది మట్టేడు మావురం పేరు కూడా పెట్టినాడు గురుదేవుడే.
పేరు కూడా పెట్టినాడు గురువు కూడా.
జమదగ్ని పేరు పెట్టింది.
రామ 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 రామ.
మీ తల్లిగారి పట్నానికి దగ్గర లేదు, మా తల్లిగారి పట్నానికి దగ్గర లేదే బాబా. ఇది మధ్యన పుట్టింది మామిడి కొండలు, మామిడి కొండలు మహా అటువంటి మంచేడు మామిడి బాబు ఎల్లమ్మ. అంటే మారమని జమదగ్ని గురుదేవుడు పేరు పెట్టినప్పుడు రేణుకా ఎల్లమ్మ చూసింది. నాదా జమదగ్ని గురుదేవా, ఈ మంటేడు మావరము లోపల కలిసి వెళ్ళి సంసారం మీద నువ్వు మంత్రాన్ని కొద్దు ఎక్కడ వెళ్ళిపోవద్దు. రాజువై నువ్వు రానవై నేను మంటేడు మావరు లోపల రాజు మేలుదాము రాధా జమదగ్ని.
రాజవీరుడాదు నాదా జమదగ్ని. హరే రామ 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 రామ.
నా రావయ్య ప్రాణనాథ గురుదేవా,
రామయ్య ప్రాణనాథ గురుదేవా,
రావయ్య ప్రాణనాథ గురుదేవా.
రామయ్య ప్రాణనాథ గురుదేవా.
మట్టేడు మావర లోపల రాజువై నువ్వు రానవై నీ ఉండి రాజమేలదామనాథో.
రామ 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 రామ.
రాజమోయలాలే అయ్యో జమదగ్ని గురుదేవా, జమదగ్ని గురుదేవుడు రాజమంతు బాబా, నేను వేల నేను వేల రాజవేల రాజా నాకు లేదు బాబా. నేను మంత్రోపదేశం నేర్చుకోని వస్తున్న బాబా, నాకు దగ్గర గురువును పట్టుకోని శకులో తీర్థం శివులో గురుబోధ నాలుగు మీద నాలుగు అక్షరాలు నేర్చుకోని వచ్చి నేను నాగవెల్లి ఎడలు ఎల్లమ్మో. నాదా ప్రాణేశ్వర, మంత్రము నేర్చేది మరణం.
అయ్యేటందుకు సాధన నేసి వచ్చేదందుకు విద్య నేర్చేది గుర్తు కొరకు. నాదా జమదగ్ని ఇంత పెద్ద పట్నం పుట్టింది. ఈ పట్నం లోపల ఊరులో ఎలా చేత చిన్నలు పెద్దలు సింహాసరులు కట్టల కాపులు కమ్మయ్యన దొరలుతున్నారు. ఎల్లమ్మ జామవంతతో డప్పు సాటు చేపించింది. ఊరులో జామవంతో డప్పు సాటు చేపించింది. అందరూ వచ్చిన వాళ్ళ దున్నే వాళ్ళ భూములు ఇస్తూ చేసే వాళ్ళ కొడుకులు ఇస్తని చెప్పింది. అందరూ పట్టణంలో ప్రజలు అటువంటి రాజాకి రాజులు దేవాదేవులు ఎల్లమ్మ మట్టేడు మావరం వచ్చి నాదా అటువంటి జమదగ్ని ఇక రాజమేల్లవ నాదా, ఇక దేశమేలదవ నాదా, ఈ రాజానికి రాజువైన ఉండు రాననే నేను రాదో అని రేణుగా ఎల్లమ్మ చెప్పినాడు. బామాకి నేను ఉన్నదా బామ మంత్రాన్ని కంట చెల్లిపోదా బాబా రేణుగా. అయ్యో దీవనాది పెట్టరాదే ఓ రేణుగా,
దీవనాలు పెట్టరాదే ఓరేనుగా,
నేను వెళ్ళిపోదా బాబా ఎల్లమ్మ.
దీవనాలు పెట్టు బాబా ఎల్లమ్మ.
అష్టకంకణాల చేత ఎల్లమ్మ దేవి దీవనాది పెట్టరాదే ఎల్లమ్మ.
అచ్చకంకణాల నీద ఎల్లమ్మ దేవి, దీవనాలు పెట్టరాదే ఎల్లమ్మ.
అయ్యయ్య రేణుగా ఎల్లమ్మ దేవా,
అయ్యయ్యో రేణుగా ఎల్లమ్మ దేవి,
లగ్గమొక్కడాయ బాబా ఎల్లమ్మ.
లక్కమొక్కడాయ బాబా ఎల్లమ్మ.
మనకు నాగవల్లి కాకపాయే ఓ రేణుగా,
నాగవెల్లి కాకబాయే ఓ రేణుగా,
నాగవల్లి కాకపాయే ఎల్లమ్మ.
నాగవెల్లి కాకబాయే ఎల్లమ్మ.
ఇల్లు ఎల్లంగా ఇల్లు దీవ కడప దాటంగా కన్న తల్లి దీవనంటారు బామా రేణుక ఎల్లమ్మ. భార్య ఉన్నవు కడప దాటంగా కన్న తల్లి దీవన, ఇల్లు దాటంగా ఇల్లాలు దీవనంటారు బామా రేణుక ఎల్లమ్మ.
హరి రామ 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 రామ.
బాబా దీవనార్థి బిడ్డరాదే ఓ రేణుగా,
నాకు దేవనాథ పెట్టరాదే ఓ రేణుగా,
మందురాని కంట బాబా ఎల్లమ్మ.
మందిరాని గండమామ ఎల్లమ్మ, నేను నేను వెళ్ళిపోతా మామ ఎల్లమ్మ.
నేను ఎల్లిపోత బాబా ఎల్లమ్మ. మంత్రము జాడలు నేర్చుకుని వెళ్ళి వచ్చి మంత్రం నేర్చుకుని నాగ వెళ్ళి అర్థ బాబా నాకు దేవనార్థి పెట్టవయ్యో జమదగ్గియా. జమదగ్గిన గురుదేవుడు దీవెన పెట్టినప్పుడు రేణుకా ఎల్లమ్మ చూసింది నాదా జమదగ్గిని నాదా ప్రాణేశ్వర వద్ద వద్ద ప్రాణనాథ జమదగ్గినే మంత్రము లేకున్నా పర్వాలేదు.
మందిరాము లేకున్నా పర్వాలేదు.
మట్టేడు మా ఊరమ్ము మా ఊరములో
మట్టే అయ్యయ్యో ప్రాణనాథ తగ్గినే
అమ్మా మోగాల కొంగు పెట్టే ఎల్లమ్మ,
మోగాన కొంగు పెట్టే ఎల్లమ్మో,
మోగాల కొంగు పెట్టే ఎల్లమ్మ.
మోగాన కొంగు పెట్టే ఎల్లమ్మ.
అయ్యా రామయ్య ప్రాణనాథ జమదగ్గిరి
రావయ్య ప్రాణనాథ జమదగ్గిని
ఎక్కడెళ్ళి పోదమయ్యా ప్రాణనాథ.
ఎక్కడెళ్ళి పోతవయ్యా ప్రాణనాథ.
అయ్యా లగ్గమొక్కడాయనాథ ఓ దేవుడా,
లంకమొక్కడాయనాథ ఓ దేవుడు,
నాకు వెళ్ళి కాకపాయ ప్రాణనాథ.
నాకు వెళ్ళి కాకపాయే ప్రాణనాథ.
ఆడు ఎక్కడికి వెళ్ళి వచ్చినాడే పాపనాడా,
ఎక్కడికెళ్ళి వచ్చినాడు బ్రాహ్మణుడు,
పాపనాడు యాడముండామయ్యనాథ.
బ్రాహ్మణుడు యాలిముండా పోయినాదా.
అయ్యా వేదాలు తప్పు చెప్పి ఓ దేవుడా,
మనకు వేదమూల తప్పు చెప్పి ఓనాథుడు,
అయ్యా ఇద్దరికి ఎడమాపే పాపనోడు.
మన ఇద్దరి కల్ల వీడమాపే బ్రాహ్మణుడు.
అయ్యా పందిరు కొమ్మనాథ ఓనాదో,
పందేరి బొమ్మనాథ ఓనాథుడా,
అయ్యా పందిరు కొమ్మ కూడా మరలయ్యలేదు, మనకు పాదాల పండుగ ఎల్లలేదయ్యా.
పందిరి బొమ్మ కూడా మరలెయ్యలేదు. పదహారు పండుగ ఎల్లలేదు నాదా,
ఇక నన్ను నువ్వు చేసుకొని ఓనాదా,
నన్ను నువ్వు వేసుకొని ఓనాథుడా,
నన్ను ఎవరి చేతుల పెట్టిపోతావో,
ఎవరి చేతుల వెళ్ళిపోతావో.
నన్ను నట్టింట్లో పుట్టి ముంచి పోతవయ్యా,
నట్టిట్ల పుంటి పుంచే పోతివయ్యా,
నన్ను నట్టింట్లో పుట్టి ముంచి పోతవయ్యో.
నట్టిట్ల పుంటి పుంచే పోతివయ్యా.
ఏమి చేతనంటదమ్మా ఎల్లమ్మో,
ఏమి ఏదు అన్నదమ్మ ఎల్లమ్మ,
నాదా నన్ను నువ్వు చేసుకొని జమదగ్గిరే, నాదా నాదేది వన్న వల్ల నాకపోతే,
నన్ను నువ్వు వేసుకొని జమదగ్గిని అనేది అన్న మల్లా తినకపోతివే.
అయ్యా నిన్ను నేను చేసుకొని ఓ నాదో, అయ్యా నీ చేతి అన్న వల్ల తినలేదు నాదా, అయ్యా నీ చేతి అన్న వల్ల తినలేదు నాదా.
నిన్ను నేను వేసుకొని ఓ నాదుడా, నీ చేతి అన్న మల్లా తినలేను నాదా, నీ చేతి అన్న మల్లా తినలేదు నాదా.
అయ్యయ్య ప్రాణనాదా ప్రాణనాదా,
అయ్యయ్య ప్రాణనాదా ప్రాణనాదా,
నన్ను కాకుల్ల రోగలేసి పోదేవయ్యో.
కాకుల్ల రోకలేసి పోతివయ్యా.
వద్దు ప్రాణనాదా జమదగ్గిరి,
వద్దు ప్రాణనాదా జమదగ్గిని,
అయ్యా మంత్రాము లేకున్నా పర్వాలేదు, నేను ఆడవిల్లనున్ననయ్యా ఓ నాదా.
మంత్రము లేకున్నా పర్వాలేదు, నేను ఆడవిల్లనున్ననయ్యా ఓ నాదుడా,
అయ్యా ఎక్కడెళ్ళి పోదనయ్యా ఓ దేవుడా,
నేను ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ దేవుడు,
ఏ రాజ వంట కూడా పోదనాదా,
నేను ఏ రాజమంట నేను పోదునాదా.
మంత్రం లేకున్నా పర్వాలేదు, ఎక్కడెళ్ళి పోదనాదా. ఇక జమదగ్ని అయ్యా నాదా ప్రాణేశ్వర, మట్టేడు మామల లోపల ఉందాము నాదా, మట్టేడు మామల లోపల ఉందాము నాదా అని రేణుకా ఎల్లమ్మ ఎప్పుడు అన్నదో అటువంటి జమదగ్ని గురుదేవుడు బామ నేను ఉండలేను బామ. అవునన్న కాదన్న కాసన పోతున్న బామ రేణుకా ఎల్లమ్మ, నేను వెళ్ళిపోతున్న రేణుకా మంత్రానికంటే పోతున్న బామ.
వద్దు బామ,
ఇల్లు ఎల్లంగా ఇల్లాలు దీవన కడప దాటంగా కనతల్లి దీవన దీవనాది పెట్టారాదే ఎల్లమ్మో.
దివనాది పెట్టారాదే ఎల్లమ్మ, దివనాది పెట్టారావే ఎల్లమ్మ.
బాబా రేణుక ఎల్లమ్మ ముచ్చాలు నోటితో అష్ట కంకణాలు దీవెన పెట్టు బామో.
రామ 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 రామ.
పొద్దు దూరం అవుతుంది, పొలమ దూరం అయింది, పొద్దు పోతున్నకు దీవనాన్ని పెట్టే బాబా అని ఆ మాట రేణుకా ఎల్లమ్మ అంటుందంట.
ఆహా
నాదా ప్రాణేశ్వర, నువ్వు మందురానికంటే వెళ్ళిపోతావు.
ఆహా
అడవి లోపల మాడి పెద్ద పుల్లు మాట్లాడి చూడు పెద్ద పుల్లు జోగుల వాడు గీకా కారులు లోపల నాదా జమదగ్ని గురుదేవా. నీ అడవి లోపల ఏదన్నా పెద్ద పులి ముట్టు ఏదన్నా నీ ప్రాణానికి హాని కలిగితే నీ ప్రాణాన్ని కాని వెళ్తున్నాదా ఎట్లా కూడా తెలవాలే ఓ నాదో,
ఇట్ట కూడా తెలవాలి ఓ నాదుడా,
ఎట్లా కూడా తెలవాలే ఓ నాదా.
నాకు ఇట్ట కూడా తెలవాలి ఓ నాదుడా.
మంత్రాన కంటను వెళ్ళిపోతున్నాదా,
మందిరాని గంట నువ్వు వెళ్ళిపోయినాదా,
మంత్రాన కంటను వెళ్ళిపోతున్నాదా.
మందిరాని గంట నువ్వు వెళ్ళిపోతున్నాదా.
అడవి లోపల రామరామో
రామ రామ
ప్రాణానికి ఏమన్నా హాని కలిగితే
ప్రాణానికి ఏమన్నా అనగలిగితే
నాకు ఎట్లా కూడా తెలవాలే ఓ నాదో.
ఎట్ట కూడా తెలవాలి ఓ నాదుడా.
అడవి లోపల ఏ పెద్ద పులి పుట్టినా నీ ప్రాణానికి ఏమన్నా కలిగిన నాకు ఎట్లా తెలవాలే అయ్యా. అప్పుడు జమదగ్ని గురుదేవుడు గుండెలకు బుల్ల అంటున్న ఎదురుగా చెమటొక్కలకు అడుగుడుల్లా ఆడబట్టనమ్మా గురుదేవుడు.
గురుదేవా
బాబా ఎల్లమ్మ నన్ను మేలు దీవెన పెట్టమంటే కీడు దీవెన పెడితే తొలతనే ఎవరు ఏరుకుంటు రంధ్రం అన్నట్టు చేసే బాబా. ఎల్లమ్మ దేవి రేణుగా నువ్వు అన్నమాట తప్పది, నా సావు తప్పది, నాకే నీ నోలిక అటువంటి నాలుక మీద నల్ల పుట్టు మసలునే బాబా. నువ్వు అన్నమాట తప్పది, నా సావు తప్పది, నాలుక మీద నల్ల పుట్టు మచ్చలున్నాయి బాబు ఎల్లమ్మ.
రేణుకా
వెళ్ళిపోండి గాని పొయ్యి రాడపోతే బాబా, పొయ్యి రా నాదన పోతి పోవద్దు కానీ నీ ప్రాణానికి ఏమన్నా హాని నాకు ఎట్లా తెలవాలంటే అమ్మో ఎల్లమ్మ. బాబా నా సావు తప్పది బామా, నీ నాలుక మీద నల్ల పుట్టు మచ్చలున్నాయి అన్న మాట తప్పేది లేదు, నా సావు తప్పేది లేదే. కానీ నా ప్రాణానికి ఏమన్నా హాని ఎట్లా తెలవాలంటున్నావా? ఓ ఎల్లమ్మ రావే రావు ఎల్లమ్మో, అడవి లోపల నా ప్రాణానికి ఏమన్నా హాని కలిగిన గాని కాలుకున్న కంచు కోరు మెట్టలు పగిలిపోయి ధరణి మీద పడ్డప్పుడు, కాలుకున్న కంచు కోరు మెట్టలు పగిలిపోయినప్పుడు, చేతికున్న చంద్రపురి గాజులు పగిలిపోయినప్పుడు, అయ్య రెండకాలుగానవే ఓ బాబా ఎల్లమ్మ, బాబా ఉండకాలుగానవే ఓ బాబా ఎల్లమ్మ. కాలుకున్న కంచు కోరు మెట్ట పగిలిపోయినప్పుడు, చేతికున్న చంద్రపురి గాజులు పగిలిపోయినప్పుడు, రెండకాలగాన ఉండకాలగాన బాబు గట్ల రెండకలగను ఉండకలగనవే బాబా. అప్పుడు రేణుకాదేవి అంటుంది, నాదా గురుదేవ కాలుకున్న కంచుకోరు మెట్ట ఎక్కుతుంటే దిగుతుంటే ఏడేడ మేడల తట్టురాయి దాగి మెట్ట వలిగిపోతుంది, అది కూడా పాడు కాదు నాదా. ఒకవేళ చేతుకున్న చంద్రపురి కాదు ఎచ్చికట్ట ఇడవంగా పచ్చికట్టెను కట్టె కట్టెకు పోటవును, ఏదన్నా బాసల్లో కుండలతో గాజులు వెళ్ళిపోవును. నాదా అది కూడా పాడు కాదు రామో,
అది కూడా పాడి కాదు నాదుడా,
అది కూడా పాడు కాదు నాదా.
అది కూడా పాడి కాదు నాదుడా.
ఆ గట్టి నిర్వ చెప్పరాదు శివదగ్గిని,
గట్టి నిర్వయప్పరాదు జమదగ్గిని,
గట్టి నిర్వ చెప్పరాదు నాదో,
గట్టి నిర్వయప్పరాదు నాదుడా.
అది కూడా నమ్మలేను మునీశ్వర.
అది కూడా నమ్మలేను మునేశ్వరా,
గట్టి నిర్వ చెప్పమయ్యా గురుదేవో.
గట్టి నిర్వయప్పవయ్యా గురుదేవుడా.
బామా రేణుకాదేవి అది కూడా నమ్మబోతే బామా ఎల్లమ్మో,
నాదా ఏ
నీ మెడ లోపల నల్ల ఊసదండ ఉన్నదే బామా ఎల్లమ్మ.
ఆ
నల్ల ఊసల దండ తెగిపోయినప్పుడు, నల్ల పూసల కింద పడ్డప్పుడు భర్త కన్నా అటువంటి చచ్చిపోయిన అడవి లోపల అపారంగా రెండకలగను ముండకలగను బామ అంటుండు.
ఆ ఆ
అయ్యా మెడ లోపల నల్ల పూసల దండ తెగిపోతే రెండకలగనమంటున్నావు. నూలు దారము నూరే నూరేళ్ళు ఉండదు, పత్తి దారం పదేళ్ళు ఉండదు. అటువంటి దారం అటువంటి చెమట రాగా తానా ఏదైనా దారం పెరిగిపోతుంది. ఆ దారం తెగిపోయినప్పుడు కింద పడ్డప్పుడు గంట కలగలేను ముండ కలగాలి పాటి కాదు నాదా. నాకు గట్టి నేర చెప్పావు రామయ్య జమదగ్ని,
గడ్డి దీవెన పెట్టావో రామయ్యా జమదగ్ని,
ఆ గట్టి నేర చెప్పావు రామయ్య ప్రాణనాథ.
గడ్డి దీవెన పెట్టావో రామయ్య ప్రాణనాథ.